Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు స్నాక్ రెసిపీ తోటకూరతో పకోడీ. ఇలా ఆకుకూరలు ఉన్నప్పుడు తోటకూర అయినా పాలకూర అయినా బచ్చల కూరతోటైనా ఇలా పకోడీ చేసుకోవచ్చు. ఇక నేను తోటకూరతో పకోడీ చేస్తున్నాను. ఈ పకోడీ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ సాంబారు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. తోటకూర పకోడీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా ఈ పకోడీ చేయడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తోటకూరను కూడా ఇలా సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఒకటి రౌండ్గా ఇలా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పున్నర వరకు శనగపిండిని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఈ బియ్యపిండి వేయడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసి వేసుకోవాలి. ఈ వేడి నూనె వేయడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసుకొని పిండినంతా ఒకసారి ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు, తోటకూర అనేది వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకున్న తర్వాత ఏమన్నా వాటర్ తక్కువ అనిపిస్తే ఇలా కొన్ని కొన్ని నీళ్ళని చల్లుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండిని ఇప్పుడు మనం వేయించడాని కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ఈ తోటకూర పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం క్రిస్పీగా కావాలనుకుంటే పిండిని ఇలా కలుపుకోవాలి, లేదా సాఫ్ట్గా కావాలనుకుంటే ఈ పిండిలో మరికొన్ని నీళ్ళని ఎక్కువ వేసుకొని కలుపుకున్నట్టయితే పకోడీ అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీటిని వేయించుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత ఈ పకోడీని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. పకోడీ అనేది ఆయిల్ కూడా పీల్చదు.
ఇలా రెడీ అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలాగే ఆయిల్లో వేసి వేయించుకోవాలి. సో టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీ తోటకూర పకోడీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈవినింగ్ స్నాక్లోకి టీ టైంలో ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా crispyగా కూడా ఉంటాయి, నిల్వ కూడా ఉంటాయి ఒక మూడు నాలుగు రోజుల పాటు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.